నమస్కారం అండి, నేను మీ Srikanth Bharath. నువ్వు నెలగా రావద్దు, ఇన్స్టాగ్రామ్ లో రావద్దు అంటే నేను ఒక వీడియో చూశాను. ఆడు మూ తి అని ఏదో పేరు ఉంటదండి, బట్ ఆడండి ఆడవాళ్ళ పేర్లు పెట్టుకొని ట్విట్టర్లో ఏదో వాగుతా ఉంటాడు రివ్యూ రైటర్. ఆడు ఎట్లా తెలుసా అండి, క్రిముల దొడ్డి నాకే మనిషి దొడ్డికి క్రిమి దానికన్నా నీచం వాడు. వాడిని తాత అనడం ముత్తాతల మీద నోటి మీద అది ఆడవాళ్ళని అట్లా క్వశ్చన్ అడగచ్చా? మీరేంటి లక్ష్మీ మేడం గారు చెప్పు రే మూ T L M N O P. Good boys good girls అండి మీరు. నమస్కారం అండి, నేను మీ Srikanth Bharath. నువ్వు నెలగా రావద్దు, ఇన్స్టాగ్రామ్ లో రావద్దు అంటే నేను ఒక వీడియో చూశాను. ఆడు మూ తి అని ఏదో పేరు ఉంటదండి, బట్ ఆడండి ఆడవాళ్ళ పేర్లు పెట్టుకొని ట్విట్టర్లో ఏదో వాగుతా ఉంటాడు రివ్యూ రైటర్. ఆడు ఎట్లా తెలుసా అండి, క్రిముల దొడ్డి నాకే మనిషి దొడ్డికి క్రిమి దానికన్నా నీచం వాడు. వాడిని తాత అనడం ముత్తాతల మీద నోటి మీద అది ఆడవాళ్ళని అట్లా క్వశ్చన్ అడగచ్చా? మీరేంటి లక్ష్మీ మేడం గారు చెప్పు రే మూ T L M N O P. Good boys good girls అండి మీరు.